హలో హాయ్ అండి. ఈరోజు మన గార్డెన్లో హార్వెస్ట్ చేసుకునే కూరగాయలు చాలా ఉన్నాయండి. టమాటాలు, ఆకుకూరలు, వంకాయలు అలాంటివి ఉన్నాయి. అన్నీ మనం మాట్లాడుకుంటూ హార్వెస్ట్ చేద్దాం రండి, వెళ్దాం. ఇక్కడ చూడండి, మనకు టమాటాకు చాలా టమాటా కాయలు కాసావి. వీటిని హార్వెస్ట్ చేసుకుందాం. పండుగ వచ్చేసేసావి ఇవి. ఇంకా మరి ఇలాగే ఉంటే మా గార్డెన్లో ఉడతల బాధ ఎక్కువ కాబట్టి టమాటాలు హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ చెర్రీ టమాటాలు ఉన్నవి. చెర్రీ టమాటా వర్షాలకి నా చెట్లు కొన్ని అట్లే అదైపోయాయండి, ఖరాబ్ అయిపోయాయి. ఇక చెర్రీ టమాటా మళ్ళీ నారు పోసుకున్నాను, ఇది ఒకటే మొలక. నెక్స్ట్ వచ్చేసేసి అక్కడ ఉన్నాయి, అక్కడ హార్వెస్ట్ చేసుకుందాం రండి. చూడండి టమాటాలు ఇవి క్రీపర్ టమాటా కదా, ఎలా పైకి వెళ్ళిపోయాయో. ఇక్కడ ఉడకంగా ఒక 2 టమాటాలు ఉన్నవి. నేను టమాటాలు ఇప్పుడే పెట్టుకున్నానండి, కొన్ని మాత్రమే మనకు వచ్చేసేసాయి, మిగతావి చిన్న చిన్న మొక్కలుగా ఉన్నాయి. అలాగే మనకు బెండ కనిపిస్తుంది కదండి, ఇక్కడ బెండ సీడ్స్ వదిలేసుకున్న అవి చాలా ఉన్నాయి, మనం హార్వెస్ట్ చేసుకుందాం వాటిని కూడా. ఇక్కడ మనకు కొద్దిగా గోకర ఉందండి, ఒక 4-5 చెట్లు గోకర చెట్లు వచ్చాయి. నేను పెట్టిన వాటిలో 4-5 వచ్చాయి. గోకర హార్వెస్ట్ చేసుకుంటూ అలాగే పక్కన బెండ విత్తనాలకు సీడ్స్ వదిలేసుకున్నాం కదా, వాటిని కూడా బాగా వచ్చాయి, వాటిని కూడా అది చేసుకున్నామండి. ఎన్ని కుండీలు ఉన్నా కూడా అసలు కుండీలు అనేటివి సరిపోవట్లేదండి, ఎన్ని పెట్టుకున్నా కూడా చాలా తక్కువ పడుతుంది. ఇక్కడ ఇది బెండ కూడా కన్నా మనకు దీన్ని అయిపోయింది. దీన్ని తీసి ఇలా ఉన్నప్పుడు ఇది కట్టగా ఉంది కదా, దీన్ని తీసేసి కొత్త మొక్కలు. వర్షాలకు మాత్రం చాలా వరకు అయితే చెట్లు ఎక్కువ వాటర్ ఎక్కువ అయిపోయి మురిగిపోయినాయండి. నెక్స్ట్ ఇగో ఇక్కడ, నెక్స్ట్ ఇక్కడ కూడా కన్నా మనకు బెండ విత్తనాలు ఉన్నాయి, చాలా వచ్చాయండి. నేను సీడ్స్ కోసము చెప్పాను కదా, నేను స్టోర్ ఓపెన్ చేశానని. మీకు ఒకవేళ ఆర్గానిక్ సీడ్స్ ఇట్లా అవసరం ఉండుంటే నా స్టోర్లో తప్పకుండా మీరు విజిట్ చేసి ఆర్గానిక్ విత్తనాలు తీసుకోండి. ఇవి రెడ్ బెండ అండ్ గ్రీన్ బెండ 2 రకాలు ఉన్నాయండి. కస్తూరి బెండ కూడా ఉన్నాయి, వాటిని కూడా చేసుకున్నాం అండ్. ఇక్కడ నాకు చెట్టు చెమ్మ ఎంత బాగా పూత వచ్చేసింది చెట్టు చెమ్మ. ఆకుకూరలు అయితే చాలా ఉన్నాయండి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకోవాలి. రెడ్ బచ్చలి, గ్రీన్ బచ్చలి, తోటకూర ఇవన్నీ చాలా ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఇది రెడ్ బెండ. రెడ్ బెండ చూడండి, ఒక్క జర్ర బెండ అయితే ఒక 3 డేస్ ఒకసారి తెంపుతూనే ఉండాలండి, లేకపోతే ముదిరిపోయినామంటే ఇట్లా మనం ఇట్లా కొనలు చూస్తే అర్థమవుతుంది. విత్తనాలకు మాత్రం చాలా వదిలేసుకున్నానండి, ఎందుకంటే ఫస్ట్ మనకు విత్తనాలు కావాలి కదా. చూడండి ఎంత పొడు పొడుగా ఉన్నాయో. మనకు కమ్సకం ఇగో ఇంత పెద్ద బెత్తడి ఇంత ఉన్నాయి చూడండి. బెండ చూసి హార్వెస్ట్ చేసుకోవాలంటే ఒకవేళ ముదిరే ఉంటే చెట్లకు వదిలేస్తే మనకు నెక్స్ట్ ఇయర్ కోసం విత్తనాలు తయారవుతాయి.
ఇక్కడ చూడండి, చెట్టు చెమ్మ ఇక్కడ వచ్చేసింది ఒకటి. ఈ చెమ్మ ఎలా ఉంటదని అనుకోవచ్చు. ఇగో ఇలా ఉంటదండి, బాగా చాలా బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి రెండు ఉన్నాయి చూడండి ఇక్కడ. నేను దగ్గర దగ్గర ఒక నాలుగైదు చెట్లు పెట్టుకున్నాను. తోటకూర చూడండి ఎట్లా వచ్చేసిందో. దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం బెండ వేసుకున్న తర్వాత నెక్స్ట్ తోటకూర హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకో ఊసర విల్లు ఉంది, అది కలర్ కలర్ ఉంది. బంజీరా. ఇక్కడ మనకు తోటకూర ఉంది, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాము. అక్కడక్కడ తోటకూర ఉంది, అది కూడా హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ ఉందండి మనకు తోటకూర. ఇక్కడ గ్రీన్ మన పింక్ కాడల తోటకూర ఉంది, ప్లస్ మామూలు తోటకూర ఉంది. మనకు చక్రంతం కూడా చూడండి ఎట్లా వచ్చేసిందో. అక్కడక్కడ చక్రంతం కూడా ఉంది, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఉన్న ఆకుకూరలన్నీ హార్వెస్ట్ చేసుకుంటే నెక్స్ట్ వాటికి వచ్చేస్తాయండి. ఇదేమో సిల్వన్ బచ్చలి. సిల్వన్ బచ్చలి కింద చాలా ఉందండి, ఇక్కడ మాత్రం ఒకటి పడేసి వచ్చింది. ఇక్కడ చక్రంతం ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ చక్రంతం కూర కూడా ఉందండి. మా గార్డెన్ లో విచిత్రం ఏంటంటే, అవి మేము చిన్నగా ఉన్నప్పుడు ఏమంటుంటిమి వాటిని, వాటి పేరేంది? ఊసరవిల్లి. ఊసరవిల్లిలు అనేటివి అవి చెట్లకు వచ్చిందండి. నాకు భయం అవుతుంది. చూడండి, ఇక్కడ మొత్తం మిర్చి, ఇక్కడ చూపించినాను, మిర్చి మొత్తము మస్తు ఉన్నాయి. తెంపుకుందామంటే ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ లోపట ఉన్నాయి చిన్న చిన్న ఊసరవిల్లులు. వాటిని చూస్తే నాకు భయం అవుతుంది ఫ్రెండ్స్. అందుకే చూస్తా, హార్వెస్ట్ మొత్తం చేస్తే చేస్తా, లేకపోతే వాటిని తీసినాకనన్నా చేస్తా, భయం అవుతుంది. అందుకే కొన కొనకుండి నిలబడి చేసుకుంటున్నాను. నేను చిన్నప్పుడు చూసిన దాన్ని ఇప్పుడు ఫస్ట్ మా గార్డెన్ లో ఈసారే చూస్తున్నా ఊసరవిల్లీలు. అవి ఊక్కుంటూ ఊక్కుంటూ తిరుగుతున్నాయి. వాటిని చూస్తుంటే భయం అవుతుంది ఫ్రెండ్స్ నాకు. అందుకే ఓన్లీ మాత్రం ఇక్కడ మాత్రమే కట్ చేసుకుంటున్నా. నేను చిన్నగా ఉన్నప్పుడు అవి విత్తితే కండ్లు పోతాయని అంటుండ్రు. ఫ్రెండ్స్, ఇక్కడ మిర్చి ఉన్నాయి. ఇది మిర్చి తోట ఇక్కడ ఉంది కదా నాకు. ఈ మిర్చి తోటలో చాలా వచ్చేసేసాయి. కొంచెం భయం భయంగానే హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. నాకు చిన్న బల్లులన్నా ఇట్లాంటి ఊసరవిల్లులన్నా భయం అండి. అందుకే చూసి చూసి హార్వెస్ట్ చేస్తున్నాను. చాలా ఉన్నాయండి మిరపకాయలు అయితే అసలు.
ఇప్పుడు వర్షాలకు చాలా వరకు ఎక్కువ వర్షాలు పడితే చెట్లు ఉడకండి మొత్తము, అది ఏమంటారు నీరు సిచ్చి అంటారు కదండి, వాటర్ ఎక్కువ అయ్యి చెట్లు అదైపోతున్నాయి. డ్రైనేజ్ హోల్స్ కూడా కరెక్టే ఉన్నాయండి. కాకపోతే వాటర్ ఎక్కువ అయితే కదండి, వాటర్ ఎక్కువైతే చెట్లు అనేటివి మొత్తం చనిపోతూ ఉంటాయి. చూడండి, ఇక్కడ బ్లాక్ మిర్చి కూడా చాలా ఉన్నాయి. వీటిని కూడా హార్వెస్ట్ చేసేసుకోవాలి. నా గార్డెన్ లో అయితే బ్లాక్ మిర్చి అయితే సీడ్స్ ఇట్లా వేస్తే వస్తాయండి. ఆర్గానిక్ గా మనం తెచ్చుకొని, ఒకవేళ హైబ్రిడ్ ఉన్నా మనం తెచ్చుకొని పండించుకొని ఆ తర్వాత విత్తనాలు వేసుకుంటే ఫ్రెండ్స్ చాలా బాగా వచ్చేస్తాయి. నాకు ఇంతకు ముందుకు నేను ఆన్లైన్ లో తెచ్చుకున్న విత్తనాలు కూడా నా దగ్గర సేవ్ అయ్యి వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళకి మంచిగా జర్మినేట్ అనేది జరిగింది. నేను ఒక ఎవరైనా ఫ్రెండ్స్ ఉండి నాకు ఇచ్చిర్రు అనుకోండి, వాటిని వేస్తే త్వరగా వస్తున్నాయి. మనం అంటే ఆన్లైన్ లో చూసి తెచ్చుకున్న వాటికంటే ఎవరైనా ఇచ్చిన ఉండుంటే అవి తొందరగా జర్మినేట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. చాలా బాగా పనిచేస్తున్నాయి. మీ ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నప్పుడు మీరు వాళ్ళతో విత్తనాలు ఇస్తా అంటే తీసుకోండి ఫ్రెండ్స్, తీసుకుంటే బాగుంటది. ఎందుకంటే మనం బయట కొన్న వాటికంటే ఎవరైనా వాళ్ళ గార్డెన్ లో పండించుకొని ఇచ్చిన విత్తనాలు మాత్రం చాలా బ్రహ్మాండంగా వచ్చేస్తున్నాయి. అటు దాంట్లో ఎటువంటి డౌట్ లేదు ఫ్రెండ్స్, అట్లాంటివి తెచ్చుకోండి. మీకు ఎవరైనా ఇస్తామంటే తప్పకుండా విత్తనాలు తీసుకొని మీ గార్డెన్ లో పండించుకోండి. అది తీసుకుంటుంటే ఎండ కొడుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఊసరి బిల్లు అంటారు కదా, అది వచ్చి అందులో అక్కడ కూర్చున్నది. నాకేమో పచ్చిమిరపకాయలు ఇక్కడ చూడండి, పచ్చిమిరపకాయలు ఏమో ఇక్కడ ఉన్నవి, గదేమో గక్కడుంది. నేనేమో భయపడుతున్నా, ఎట్లా తెంపాలనో ఏమో భయం భయంతో తెంపుతున్నా. అవి మాత్రం నన్ను చూసి ఏ మాత్రం వణకట్లేదు ఫ్రెండ్స్. అవి ముద్దుగానే కూర్చున్నాయి కానీ నాకు మాత్రం భయం అవుతుంది. అందుకే వదిలేస్తున్నా, కొన్ని తొవ్వల్లో వదిలేసిన. ఒక రెండు వచ్చినాయి మా గార్డెన్ లోకి, రెండు అటాక్ అయినాయి. అవి అటాక్ కావడం కావడమే నన్ను భయపట్టిస్తున్నాయి. మరి అవి మన చెట్లకి ఏమైనా డేంజరా ఏంటి అనేది నాకు తెలియదు ఫ్రెండ్స్. కాకపోతే ఇక్కడ మాత్రం చూడండి, ఈ పచ్చిమిరప చెట్టుకు ఎట్లున్నాయి మిరపకాయలు, చాలా బాగా వస్తున్నాయి. పూత కాత మస్తుంది. మళ్ళీ చిన్న చెట్టు చూడండి, ఒకే చెట్టు చిన్న చెట్టు నాది. ఈసారి మాత్రం నేను మిరపలో చాలా సక్సెస్ అయినా ఫ్రెండ్స్. ఫస్ట్ సారి నేను ఎంత ప్రయత్నం చేసినా 2 ఇయర్స్ నుంచి నాకు మిరప బాగా రాలేదు. ఈసారి మాత్రం ఇది చూడండి, బుడ్డి చెట్టు ఎంత చిన్నగా ఉందో చూడండి. మిర్చి కూడా ఎట్లా కాసినామో. మళ్ళీ కారం కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మనం ఏమంటారు, బొంగుకాయలు అంటారు కదా, అవైనా కారమే ఉన్నాయి. బ్లాక్ గా ఉండేటి ఉడకంగా కారం బాగున్నాయి ఫ్రెండ్స్. మనం ఇచ్చే ఎరువులు అంత బాగా పని చేస్తున్నాయి. నేను లిక్విడ్స్ ఫర్టిలైజర్స్ చాలా తక్కువ ఇస్తాను ఫ్రెండ్స్. ఎక్కువ శాతం నేను డ్రైగా ఉండే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువ ఇచ్చేస్తాను. కంపోస్ట్లు అనేటివి ఎక్కువ ఇస్తూ ఉంటాను. లిక్విడ్ అనేటివి ఇవ్వనండి, చాలా తక్కువ. ఇంకొకటి, నేను ఫర్టిలైజర్స్ ఉడకంగా చాలా వరకు కొట్టాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఈ ఏమైనా డ్రై లిక్విడ్స్ చాలా, డ్రై ఉన్న ఏమంటారు కంపోస్ట్లే చాలా బాగా పని చేస్తాయి. నాకు ఒలిక్కు భయం అవుతుంది, అందుకే తడబడి తడబడి మాట్లాడుతున్నా ఫ్రెండ్స్. అది ఇక్కడనే కూర్చున్నది, పోతలేదు, చేస్తలేదు. నేను భయపడుతున్నా కానీ అది భయపడుతుంది. ఆ ఊసరవెల్లి గురించి మీకు ఏమైనా తెలుసా చెప్పండి. నాకైతే భయం అవుతుంది. అటు సైడ్ కొన్ని వదిలేసేసాను ఫ్రెండ్స్, తెంపట్లేదు. మనకి ఇగో ఇక్కడ ఇగో నాకు బ్లాక్ మిర్చి ఇక్కడ చాలా వచ్చేసాయి. వీటిని తెంపాలంటే కూడా వచ్చేస్తున్నదో ఏమో. నాకు బల్లులన్నా ఇట్లాంటివన్నా చాలా భయం ఫ్రెండ్స్. అగో దాన్ని ఇక్కడ ఈ నల్లగడ్డి చూస్తే అదే అనుకొని భయపడ్డా, ఇంత భయం అవుతుంది. చూడండి, బ్లాక్ మిర్చి కూడా 1 ఇయర్ నుంచి బాగా కాస్తుంది. మళ్ళా పూత పిందెలతోటి. కాకపోతే ఏంటంటే మనము హార్వెస్ట్ అనేది ఎప్పుడు చెట్టు మీద కాయలు అలాగే ఉంచితే మనకు హార్వెస్ట్ అనేది ఎక్కువగా రాదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా కానీ మనకు ఒక మొక్కకు కాయలు పిందెలు ఏవైనా వచ్చినామంటే వాటిని ఎంబడే హార్వెస్ట్ చేయాలి. ఇంకా పెద్దగా అవుతాయి పెద్దగా అవుతాయి అని అంటే చెట్టు మాత్రం బలం అంతా అవే తీసుకొని ఎక్కువ రావు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక హాఫ్ కేజీకి మిర్చి వచ్చేసాయి. ఇంకా నాకు కింద కూడా చాలా ఆకుకూరలు ఉన్నాయండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక హాఫ్ కేజీ వచ్చినాయి. మనకు నెక్స్ట్ వంకాయలు ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ మనకు నాటు దొండ ఉంది కదా ఫ్రెండ్స్. నా నాటు దొండ ఎందుకో ఏమో ఈసారి చాలా తక్కువగా, నేను 20 లీటర్ బకెట్ పెట్టుకున్నా ఫ్రెండ్స్. అయినా కూడా ఇది 20 లీటర్ బకెట్స్ ఫస్ట్ సారి బాగా క్రాప్ వచ్చింది. దీన్ని ప్రూనింగ్ చేసిన తర్వాత ఎందుకో ఏమో చాలా తక్కువ వస్తుంది. అప్పుడు నాకు కేజీల కొద్దీ వచ్చేటివి, ఇప్పుడు మాత్రం చాలా తక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటో దీనికి ఏమన్నా మీకు తెలిసి ఉంటే చెప్పండి. దీనికి ఏం ఫర్టిలైజర్స్ వేస్తే బాగుంటది ఏంటి అనేది చెప్పండి. నాకు పెద్దగా తెలీదు దొండ గురించి.
కొన్ని మాత్రమే ఉన్నాయి కాయలు. ఇక్కడ మనకు పెన్సిల్ దొండ ఉండండి. దీంట్లో కూడా కంపోస్ట్లు బాగా ఇచ్చినా కానీ నాకు ఎందుకో దొండ మాత్రం పెద్దగా రావట్లేదు. మరి దీనికి ఏమైనా రెమెడీస్ ఏమన్నా ఉంటాయా ఏంటి అనేది చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే తెలిసినంత వరకు అన్ని మంచిగా మిగతా అన్ని కూరగాయలు బాగా కాస్తున్నాయి, కానీ ఈ దొండ వరకు వచ్చే వరకు చాలా తక్కువగా ఉంది. ఫస్ట్ హార్వెస్ట్ అయితే చాలా బాగా జరిగింది, కానీ ఇప్పుడు ఈ సెకండ్ హార్వెస్ట్ మాత్రం చాలా తక్కువగా వస్తున్నాయి. అసలు ప్రాబ్లం ఏంటనేది నాకు క్లియర్గా తెలియట్లేదు. ఇట్లా రెడ్గా అయిపోతుంది, మరి వాటర్ ఎక్కువ అయిందా ఏందనేది తెలీదు. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలాగా విత్తనాలు వస్తాయి. నేను వీటిని ఏం చేస్తా అంటే ఈ కొనలు ఇట్లా విత్తనాలు వచ్చినాయి ఉంటాయి కదా, అవి తీసి లోపలికి వేసేసుకొని ఈ ఆకు ఉంది కదా, ఈ ఆకుని కట్ చేసుకుంటా. కానీ మనము తోటకూర అలాంటివి అయితే ఎంబడెంబడే హార్వెస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అవి కటింగ్ చేస్తేనే ఇంకా బుషిగా బాగా వచ్చేస్తాయి. చూడండి వీటి మొదలు ఎంత లామ్ అయిందో. ఇక చూడండి, ఇదైతే ఇగో ఎంత పెద్ద ఉందో. ఇట్లున్న వాటిని కటింగ్ చేస్తే మళ్ళీ గ్రీన్ గా బాగా మంచిగా వచ్చేస్తాయి. ఇందులో అయితే పడి వచ్చిన మొలకలే, అంటే నేను కంపోస్ట్లు కలుపుకునేటప్పుడు మొత్తం ఇందులో వేసాను కాబట్టి అవే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి.
ఇక్కడ మనకు వంకాయలు కదండి, నాకు ఒక వంకాయలు ఒక కేజీ హాఫ్ కేజీ వరకు వచ్చేటట్టున్నాయండి. అక్కడక్కడ క్రాప్ అయితే అయిపోయింది. మళ్ళీ నేను వీటికి మంచిగా ఎరువులు వేసుకున్నానండి. నేను నిన్ననే ఎరువులన్నీ ఇచ్చుకున్నాను. ప్రతి చెట్టుకు గుప్పెడు గుప్పెడు ఎరువులు ఇచ్చుకుంటూ ఉంటానండి. కౌ మెన్యూర్ కానీ లేకపోతే కొన్ని ఫర్టిలైజర్స్ కానీ అలా ఇస్తూ ఉంటాను మంత్లీ మంత్లీ 15 డేస్కి ఒకసారి. 15 డేస్ అయింది కాబట్టి నేను మళ్ళీ కొద్దిగా ఎరువులు ఇచ్చుకొని మొత్తం కలుపుకున్నానండి. చెట్టు మొత్తము ఒకసారిగా తీసేసి అంతా కలుపుకొని అది చేసుకుంటాను. ఇలా నాకు ఈసారి వంగలో నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదండి, నేను ఎక్కువగా తినను. నాకు ఏమంటారు పళ్ళ నొప్పి ఉన్నందుకు తక్కువగా మా ఇంట్లో వాళ్ళు తింటారు కాబట్టి వాళ్ళ కోసం అని కొన్ని మాత్రమే చెట్లు పెట్టుకున్నాను. ఒక సైడ్ వంగ తోట అంతా వేసుకున్నాను, కానీ తక్కువ హార్వెస్ట్ వస్తుంది. మళ్ళీ ఇప్పుడు కొన్ని వెరైటీస్ పెట్టాను, బ్లాక్ అలాంటివి మొత్తం పెట్టేసేసాను, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఎక్కువ శాతం అయితే గ్రీనే ఎక్కువ ఉన్నాయండి. బ్లాక్ అలాంటివి లాస్ట్ ఇయర్ ముళ్ళు వంగ అలాంటివన్నీ చనిపోయాయి. మరి ఏమైందో ఏమో తెలియదు కానీ సడన్లీ మొక్కలు అప్పుడప్పుడు మిల్లీ బగ్స్ ఎక్కువ అటాక్ అవుతుందండి ఈసారి. నాకు ఎప్పుడు రాలేదు కానీ ఈసారి చాలా మిల్లీ బగ్స్ అటాక్ అవుతుంది నా గార్డెన్ లో. మరి వంగ వాటికి వాటికి వీటికి అయితే చాలా పట్టేస్తుంది. మరి వాటికి నేను కొన్ని లిక్విడ్ ఫర్టిలైజర్స్ వాడవలసి వస్తుంది, వాడాలండి. నీమ్ ఆయిల్ కానీ అలాంటివి ఉంటాయి కదా, వాటిని యూజ్ చేస్తాను. ఇంతవరకు అయితే నేను పెద్దగా యూజ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు యూజ్ చేయవలసి వచ్చేస్తుంది. ఇక్కడ అంతా గ్రీనరీగా ఉన్న వాటిని అన్ని మొక్కలు ఎలా అయిపోయాయో చూడండి, అసలుకి జీవం లేని మొక్కల్లా తయారయ్యాయి.
ఒక్క మునక్కాయ వస్తుందండి ప్రతిసారి. ఒక మునక్కాయ హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. ఈ సైజులో మునక్కాయ వచ్చేసింది. ప్రతిసారి ఒక్కటే వస్తుంది. ఇంకా మరి ముందు ముందు బాగా కాస్తావో ఏమో. ఇక్కడ నేను 4-5 చెట్లు గోకర పెట్టుకున్నా కదా ఫ్రెండ్స్, ఇవి గోకర హార్వెస్ట్ చేసుకుందాము. ఒక 4-5 చెట్లు ఉన్నాయి, వాటిని హార్వెస్ట్ చేసుకుందాం. అంతా కలగూరగా వండుకుంటే అయిపోతుంది. తక్కువ కూరగాయలు ఉన్నప్పుడు కలగూరగా వండేసుకుంటే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను ఇన్ని మనం హార్వెస్ట్ చేసుకున్నాను. ఇది చక్రాంతం కూర, కొద్దిగా గోంగూర ఉన్నది, అది కూడా హార్వెస్ట్ చేసుకున్నా. కింద మనకి ఇక్కడ పొన్నగంటి ఉంది. ప్రస్తుతానికి పైన అయితే కొంచెం పొన్నగంటి చేసుకున్నాను. ఇది వచ్చి తోటకూర, గోకర, 2-3 బెండ వచ్చినాయి, 2-3 దొండకాయలు వచ్చేసినవి. ఇవి వచ్చేసి సీడ్స్, అన్ని రకాలవి సీడ్స్. హాఫ్ కేజీ పచ్చిమిర్చి వచ్చినవి, ఒక పావన్ని టమాటా మరియు 1 కేజీ అన్ని వంకాయలు వచ్చాయి. ఇంతండి ఈ రోజు మాత్రం నా గార్డెన్ లో ఇంత హార్వెస్ట్ చేసుకున్నాను. టెర్రస్ పైన ఇంత హార్వెస్ట్ చేసుకున్నానండి. మనకు కింద ఉడకంగా పండించుకుంటాం కదా, కింద కూరగాయలు చాలా తక్కువ ఉంటాయి, పైన మాత్రం చాలా ఎక్కువ ఉంటాయండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందామండి. ఇంకా చాలా చాలా వీడియోస్ మీకు చూపించబోతున్నాను. ఇంకా కొన్ని కొన్ని కొత్త కొత్త విషయాలు చెప్పబోతున్నాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నాను. అలాగే ఒక లైక్ మాత్రం ఇచ్చుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి, బాయ్.